డిగ్రీ అయిపోయిందండి. డిగ్రీ అయిపోయినాక నేను జాబ్ కూడా చేశాను ప్రైవేట్ కంపెనీస్లలో. జాబ్ చేసినాక నాకు డిపెండెంట్గా ఉండడం ఇష్టం లేక ఇండిపెండెంట్గా నాకున్న ల్యాండ్లో నేను బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్తోని ఈ ఫీల్డ్ అనేది ఎంచుకొని ఇది నేను కొనసాగిస్తున్నాను.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే కిరణ్ అన్న గారి యొక్క ఫామ్లో ఉండడం జరిగిందనమాట. అన్నగారు 3 నెలల నుంచి సోనాలి జాతికి చెందినటువంటి పిల్లల్ని తీసుకొచ్చి పెంచడం జరుగుతుందన్నమాట ఇక్కడ. అయితే అన్నగారు అసలు ఏ విధంగా పెంచుతున్నారు, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాడు, అసలు ఏమైనా అనుభవం ఉన్నదా, మరి ఈ ఫీల్డ్లోకి రావడానికి ఎలాంటి సిచ్యువేషన్లు ఫేస్ చేసిరు, ఇలాంటి మరెన్నో విషయాలను అన్నగారి మాటలు తెలుసుకుందాం. ప్రజెంట్ ఈ గ్రామం వచ్చేసి కోల్కొండ మండల్, దేవరూప్ల, జిల్లా వచ్చేసి జనగాం. సో మిగతా మరిన్ని విషయాలు అన్నగారిని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం.
లోకి ఏ విధంగా వచ్చారు?
మా వచ్చేసి హైదరాబాదు. నాకు ఈ బిజినెస్ చేయాలని చెప్పి ఇంట్రెస్ట్, అందులో ఇటువంటి ఫార్మింగ్ బిజినెస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట.
Okay brother.
ఆ విధంగా నేను ఇది ఎంచుకోవడం జరిగింది. గత 3 నెలల నుంచి నేను ఇది సోనాలి కోళ్ళను పెంచుతున్నాను. మాకు తెలిసిన వాళ్ళ సాయంతోనే నేను చిక్స్ అనేది తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి సోనాలి బ్రీడ్. ఇది మనకు 90 రోజులలో క్రాప్ అనేది వస్తుంది. మనకి 1 డే చిక్ నుంచి 90 డేస్ వరకు మనమే జాగ్రత్త తీసుకుంటాము.
Okay okay brother. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు పిల్లల్ని తీసుకొచ్చారు కదా, సో మరి వీటికి అసలు ఏ విధమైన దానా ఇస్తున్నారు, ఎట్లా ఏ విధంగా చూసుకుంటున్నారు మీరు?
నేను కంపెనీ ఫీడ్ అనే వాడుతున్నాను ఇప్పుడైతే ప్రజెంట్. ఫస్ట్ స్టార్టింగ్ ప్రీ స్టార్టర్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఫస్ట్ నుంచి 20, 25, 20 డేస్ వరకు మనం ప్రీ స్టార్టర్ వాడతాము. ప్రీ స్టార్టర్ వాడినాక తర్వాత స్టార్టర్ ఇస్తాము. 25 డేస్ తర్వాత గ్రోవర్ ఇస్తాము. ఫినిషర్ అంటారు దాన్ని. దేశీ ఫినిషర్ దొరుకుతుంది, అది ఇస్తాం అన్నమాట. ఆ విధంగా
అన్న ఓకే అన్న, ఇప్పుడు మీరు పిల్లల్ని తీసుకొచ్చి పెంచడం జరుగుతుంది కదా, మరి ఇప్పుడు కామన్గా ఎట్లా మీరు అసలు ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా మీకు? ఎలాంటి అసలు ఏ విధమైన అనుభవం ఉన్నది?
ఇబ్బందులు అయితే అది మనం ఎంచుకున్నాం కాబట్టి ఆ ఇబ్బందులు అనేది ఉంటుంది. కానీ దాన్ని మనం జాగ్రత్తగా మనం ఇష్టంగా మనం చేసుకుంటే అది అనేది మంచిగా చేసుకోగలుగుతామని ఒక ఆలోచన.
ఓకే అన్న, మీకు ఇంతకుముందుకు ఏమైనా అనుభవం ఉందా ఫామ్ల గురించి ఏమైనా?
అనుభవం అనేది ఏం లేదు, కానీ ఏంటంటే నేను చాలా ఫార్మ్స్ విజిట్ చేశాను అనమాట. విజిట్ చేసినప్పుడు నాకు కొంచెం నేను కొంతమంది గైడ్ చేశారు, కొంచెం అన్న వాళ్ళు కొంచెం నాకు సపోర్ట్ చేశారు, మనకి ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఇంకో నేను నేర్చుకున్నాను. ఫార్మ్స్ దగ్గర ఉండి కూడా నేర్చుకున్నాను. నేర్చుకొని ఇప్పుడు నా సొంతంగా నేను ఫామ్ వేసుకొని ఇప్పుడు నడుపుతున్నాను అనమాట.
ఇప్పుడు 3 నెలలు అవుతుందా, అంతకంటే ఎక్కువ ఏమన్నా అవుతుందా?
3 నెలలు అవుతుందండి. 3 నెలల నుంచి చేస్తున్నాను.
3 నెలలు అవుతుంది. ఇప్పుడు ఏమన్నా బ్యాచ్ అనేది వచ్చిందంటే కోళ్ళు ఇప్పుడు ఏమన్నా?
ఇప్పుడు ఒక బ్యాచ్ అయితే ఇప్పుడు తీస్తున్నాను. ఇంకొక 10 to 15, 20 డేస్లో నేను ఇంకొక బ్యాచ్ అనేది సేల్కి వెళ్తుంది. దాని నెక్స్ట్ బ్యాచ్ నేను ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫస్ట్ బ్యాచ్ ఎక్స్పీరియన్స్ చేసుకుని మళ్ళీ ఇంకో బ్యాచ్ తీసాను అనమాట.
అన్న మాకు ఒకటి తెలియజేయండి అన్న, మీరు 3 మంత్స్ నుంచి పెంచుతున్నారు కదా, ఇంకొక బ్యాచ్ కూడా ఆల్రెడీ కటింగ్ రాబోతుంది ఇంకో 20 డేస్లో. అయితే మీరు మీ ఫామ్లో ఒక చిన్న పిల్ల దగ్గర నుంచి అన్న మీరు తెచ్చుకున్న దగ్గర నుంచి ఇప్పుడు కటింగ్ వచ్చింది కదా ఇంకో 20 డేస్లో, అప్పటి వరకు ఏ విధమైన జాగ్రత్తలు పాటించారు, అసలు ఏ విధంగా చూసుకున్నారు, అలాంటి విషయాలు మాకు తెలియజేయండి అన్న.
మీ ఫామ్లో మీరు మనకి ఫస్ట్ డే నుంచి 21 డే వరకు మొత్తం మనం బ్రూడింగ్ సెక్షన్లో పిల్లల్ని పెంచాము. మనం వచ్చేసి మన రిక్వైర్మెంట్ ప్రకారంగా మనకి ఎన్ని పిల్లలు దాని ప్రకారంగా మనం చిక్ డ్రింకర్స్, ఫీడర్స్ ప్లస్ మన బ్రూడింగ్ కూడా దాని ప్రకారంగానే మనము సెటప్ చేసుకోవడం జరిగింది. సెటప్ చేసుకున్నాక ఫస్ట్ దాంట్లో వేసుకున్నాక తర్వాత సెకండ్ వ్యాక్సిన్ అయిపోయినాక మనం ఈ మొత్తం మనం డివైడ్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు వ్యాక్సిన్లు అంటే మీరు ఏమేమి ఇస్తున్నారు అన్న? లసోటా, గంబోరా, ఫోర్ వ్యాక్స్ వ్యాక్సిన్ అవేనా, ఇంకా వేరే ఏమైనా ఇస్తున్నారా?
అవే వ్యాక్సిన్ అండి.
అవే వ్యాక్సిన్.
లసోటా, గంబోరా. ఫస్ట్ లసోటా ఇస్తాము. 7 డేస్కి లసోటా ఇస్తాము. తర్వాత 21 డేస్కి గంబోరా అని ఇస్తాము. 45 డేస్కి మళ్ళీ మనకి లసోటా డబుల్ డోస్ అని వస్తుంది, అది ఇస్తాం.
ఇప్పుడు రక్షణలు అంటే మీరు ఏం తీసుకుంటున్నారు? చుట్టూ ఇట్లా ఫెన్సింగ్ చేసుకున్నారు అదేనా ఇంకా?
చుట్టూ మొత్తం ఫెన్సింగ్ ఉంది. మన ఏంటంటే షెడ్ ప్రకారంగా మొత్తం మనం పార్టీషన్ చేసుకున్నాం కాబట్టి పరదాలు కట్టుకున్నాను.
అంటే ఒక్కొక్క బ్యాచ్ వైజ్ తీయాలనే ఆలోచనతో మీరు ఈ విధంగా చేసుకున్నారు.
అవునవును.
ఓకే అన్న. అయితే మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఎన్ని అవుట్స్ అసలు ఎంత బ్యాచ్తో స్టార్ట్ చేయడం జరిగింది?
నేను ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి ఒక 500 కోళ్ళతోని స్టార్ట్ చేశాను. నాకు అవగాహన లేదు కాబట్టి దాని గురించి చదువుకుందాం, తెలుసుకుందామని చెప్పి. తర్వాత నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి మనం ఇప్పుడు తర్వాత 200 1200 పిల్లలతో మనం నెక్స్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ తెచ్చుకున్నాను.
అన్న ఫైనల్గా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా అన్న, మీరు ప్రాపర్ వచ్చేసి హైదరాబాద్ కదా, హైదరాబాద్ నుంచి మరి ఇక్కడికి రావడానికి కారణం ఏంది అసలు? మీరు ఎంతవరకు చదువుకున్నారు అసలు?
నేను డిగ్రీ అయిపోయిందండి. డిగ్రీ అయిపోయినాక నేను జాబ్ కూడా చేశాను ప్రైవేట్ కంపెనీస్లలో. జాబ్ చేసినాక నాకు డిపెండెంట్గా ఉండడం ఇష్టం లేక ఇండిపెండెంట్గా నాకున్న ల్యాండ్లో నేను బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్తోని ఈ ఫీల్డ్ అనేది ఎంచుకొని నేను కొనసాగిస్తున్నాను.
ఓకే. సో చూసారు కదా అన్నగారి మాటల్లో మనకు తెలియజేయడం జరిగిందనమాట. అన్నగారు డిపెండెంట్గా ఉండకుండా ఇండిపెండెంట్గా ఉండి తన ఫ్యామిలీ సపోర్ట్తోని ప్రజెంట్ ఫామ్లో కోళ్ళను పెంచడం జరుగుతుందన్నమాట. ఇంకా కొంచెం అనుభవం పెంచుకొని ఇంకా కొంచెం బిజినెస్ ఎక్స్టెండ్ చేయాలని అన్నగారు ఆలోచన మనకు తెలియజేయడం జరిగిందనమాట. సో ముందు ముందు అన్నగారితో మనం వాళ్ళ యొక్క అన్నగారి యొక్క అనుభవం ఏ విధంగా ఉంది, అసలు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన అనే వీడియోలు ఇంకా ముందు ముందు నేను అందిస్తాను మిత్రమా. సో ఫస్ట్ టైం తప్పకుండా మీరు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. మన ఛానల్ సురేష్ అగ్రి టాక్స్ అని కొట్టగానే ఇట్లా వస్తాయి మిత్రమా, ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మరిన్ని వీడియోలు అందిస్తాను.